జై శ్రీరామ్, జై హనుమాన్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఫ్రెండ్స్, నేను లాస్ట్ టైం ఒక షార్ట్ పెట్టాను, చూశారు కదా. ఆ షార్ట్లో ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి విగ్రహం ఫ్రెండ్స్, ఇది ప్రతిష్ఠ చేశారు. ఈ రోజుకి 19 రోజులు, అంటే లాస్ట్ మంత్ 27వ తారీఖున స్వామివారిని ప్రతిష్ఠ చేశారు. ఈరోజు 19 రోజులు అవుతుంది స్వామివారిని ప్రతిష్ఠ చేసి. 3 రోజులు బాగా భక్తి శ్రద్ధలతోటి హోమం చేసి స్వామివారిని ప్రతిష్ఠ చేశారు. చాలా మెచ్చుకోదగ్గ గొప్ప విషయం ఇది, గ్రామ ప్రజల సహాయంతో. ఇది వచ్చేసరికి మన పోయిన లాస్ట్ మంత్ 20వ తారీఖుగా చేసి ప్రతిష్ఠ చేశారు. ఇప్పటికి 19 రోజులు ఫ్రెండ్స్. ఈ యొక్క ప్రదేశం ఎక్కడ ఉందంటే గొర్రెపాడు గ్రామం ఫ్రెండ్స్. ఇది అద్దంకి నుంచి వినుకొండ వెళ్ళే లైన్లో ఉంటుంది గ్రామం గొర్రెపాడు దగ్గర. ఇక్కడ వ్యూ పాయింట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. వెనకమాల కొండ ఉంది, చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రస్తుతం ఎండాకాలం ఉంటుంది, ఇంకా వర్షాకాలం పచ్చగా ఉంటుంది. వెనకమాల కొండ, స్వామివారు ఉత్తర ముఖాన ప్రతిష్ఠ చేశారు. అది కూడా రాతి విగ్రహం ఫ్రెండ్స్. మనం ఎక్కడైనా చూసి ఉంటాం, మామూలుగా సిమెంట్ తోటి కట్టి చేసి ఉంటారు స్వామివారిని, కానీ ఇక్కడ రాతి విగ్రహంతో చేశారు. నాకు తెలిసి నేను చూసిన వాటిలో పొన్నూరు స్వామివారి ఆంజనేయ స్వామి విగ్రహం పెద్దది. తర్వాత రాతి విగ్రహాల్లో ఇప్పుడు ఇక్కడ గొర్రెపాడు దగ్గర ప్రతిష్ఠ చేశారు స్వామివారిని. చాలా అద్భుతంగా చేశారు. ఇక్కడ వచ్చారు 18 అడుగులు చెప్తున్నారు ఇక్కడ వాళ్ళు మటుకి. చాలా అద్భుతంగా చేశారు, మామూలు విషయం అయితే కాదు. ఇంత విగ్రహం రాతి విగ్రహం చేశారంటే చూస్తున్నారు కదా మీరు కూడా. అదే ఫ్రెండ్స్ విషయం. ఒకసారి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాగ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో వీడియోస్ తీసి పెడతా ఉంటాను అందరికీ. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి ఎలా ఉంది, ఇప్పుడు బాగా తీసాను చూడండి, దూరంగా వచ్చి చాలా అద్భుతంగా ఉన్నాడు స్వామివారి మటుకి. చూస్తుంటే కనులు పండగ అనుకోండి. మీరు కూడా ఒకసారి వచ్చి అక్కడ విజిట్ చేయండి ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా ఉందని చెప్పడానికి కాదు. ఇది వైడ్ యాంగిల్లో తీసాను, మొత్తం వ్యూ పాయింట్ బాగా కనపడుతుందని. చూడండి ఎలా ఉంది. ఇది ప్రస్తుతం ఎండాకాలం ఎలా ఉందంటే ఒక వర్షాకాలం ఎలా ఉండదో ఆలోచించండి. అయితే ప్లేస్ బాగా సెట్ చేసి స్వామివారిని ప్రతిష్ఠ చేశారు ఫ్రెండ్స్. ఇది బాగా చెప్పుకోదగ్గ విషయం. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.